అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రెసిడెన్షియల్ డిబేట్లు కీలకంగా మారతాయి. అధ్యక్షుడిని ఎంపిక విషయంలో ఈ డిబేట్లు ఎవరి సత్తా ఏంటో నిరూపిస్తాయి. జూన్లో జరిగిన debate కారణంగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఉన్న బైడెన్ అధ్యక్ష రేస్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దీంతో ట్రంప్ కు భారీగా మద్దతు పెరిగింది. అయితే అనూహ్యంగా అధ్యక్ష రేసులోకి kamala harris ఎంట్రీ ఇవ్వడంతో అమెరికా రాజకీయాలు యూటర్న్ తీసుకున్నాయి. గతంలో జరిగిన ఒప్పందం ప్రకారం సెప్టెంబర్ 10న ఏబీసీ న్యూస్ ఛానల్లో జరగాల్సిన debate కు తాను సిద్ధంగా ఉన్నానని kamala harris ప్రకటించారు. అయితే ఈ debate విషయంలో trump వెనకడుగు వేస్తున్నారు. సెప్టెంబర్ 4న ఫాక్స్ న్యూస్ ఛానల్లో debate కు అయితేనే తాను వస్తానని షరతు విధించారు. దీంతో కమలాతో debate అంటే trump భయపడుతున్నారని ఆమె వర్గం వాదిస్తుంది. దీంతో వీరిద్దరి మధ్య debate జరిగే అవకాశాలు సన్నగిల్లుతున్నాయి.
జూన్ 27న జరిగిన యూఎస్ ప్రెసిడెన్షియల్ debate అమెరికా రాజకీయ చరిత్రలో ఎవరూ మర్చిపోరు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు trump మధ్య జరిగిన debate రసవత్తరంగా సాగింది. ఈ డిబేట్లో బైడెన్ తడబడడంతో trump పైచేయి సాధించారు. ఈ debate కారణంగానే బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. స్వయంగా తానే డిబేట్లో సరిగ్గా మాట్లాడలేకపోయానని బైడెన్ అంగీకరించడంతో ఆయనపై పార్టీలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అదే సమయంలో అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా బైడెన్ సరైన వ్యక్తి కాదంటూ ట్రంప్కు భారీగా మద్దతు పెరిగింది. ఈ debate జరిగిన తర్వాత ట్రంప్లోనూ బైడెన్ను ఓడిస్తాననే కాన్ఫిడెన్స్ పెరిగింది. పార్టీలోనే బైడెన్కు వ్యతిరేకత వ్యక్తమవడం, బైడెన్ ఉంటే ఎన్నికల్లో ఓటమి తప్పదని బైడెన్ గౌరవంగా ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాలంటూ పార్టీలో సీనియర్లు ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో ఆయన తప్పుకుని ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కు మద్దతు తెలిపారు. అయితే మొదట్లో కమలా హారిస్ను ఓడిస్తానంటూ పదే పదే చెప్పిన trump ఇప్పుడు ఆ విషయంలో ఆయన భయపడుతున్నట్టుగా కనిపిస్తోంది. రోజురోజుకు కమలా హారిస్కు ప్రజల నుంచి మద్దతు పెరుగుతోంది. కేవలం trump, kamala harris మధ్య 1% మాత్రమే ఓటింగ్ తేడా ఉందని సర్వేలు చెబుతున్నాయి. kamala harris ప్రచారంలో ఇదే జోరు కొనసాగిస్తే నవంబర్లో జరగనున్న ఎన్నికల్లో ఆమె గెలుపు ఖాయమని విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో కమల జోరుకు అడ్డుకట్ట వేయాలని trump భావిస్తున్నారు. గతంలో కమలా హారిస్ ట్రంప్తో తాను డిబేట్కు సిద్ధంగా ఉన్నానని ప్రకటించగా trump మాత్రం వెనకడుగు వేశారు. డెమోక్రటిక్ పార్టీ తమ అభ్యర్థిని అధికారికంగా ప్రకటించిన తర్వాతే తాను డిబేట్లో పాల్గొంటానని తెలిపారు. అయితే ఇప్పుడు తాను కూడా డిబేట్కు సిద్ధంగా ఉన్నానని, కానీ తాను చెప్పిన డేట్కి debate జరగాలని పట్టుబడుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రధాన ప్రత్యర్థులైన donald trump, kamala harris మధ్య ప్రెసిడెన్షియల్ debate జరిగే అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. సెప్టెంబర్ 10న ఏబీసీ ఛానల్లో హారిస్తో జరగాల్సిన debate నుంచి తప్పుకుంటున్నట్టు ట్రంప్ ప్రకటించారు. నిజానికి అది జో బైడెన్తో జరగాల్సిన debate అని, ఆయన ఎన్నికల బరి నుంచి తప్పుకున్నందున ఆ debate కూడా రద్దయినట్టేనని ట్రంప్ వాదించారు. ఈ మేరకు తన సొంత సోషల్ మీడియా హ్యాండిల్ ట్రూత్లో తాజాగా ట్రంప్ పలు పోస్టులు పెట్టారు. ఫాక్స్ న్యూస్ ఛానల్లో అయితేనే తాను డిబేట్కు వస్తానంటూ మెలిక పెట్టారు. సెప్టెంబర్ 4న పెన్సిల్వేనియాలో ఫాక్స్ స్టూడియోలో harris చర్చకు రావాలని, ఖాళీ స్టూడియోలో కాకుండా కిక్కిరిసిన ప్రేక్షకుల నడుమ debate చేద్దామని సవాల్ విసిరారు. దీనిపై kamala harris వర్గం మండిపడుతోంది. పిరికితనంతో debate నుంచి ట్రంప్ పారిపోతున్నారంటూ ఎద్దేవా చేసింది. ఈ నేపథ్యంలో ట్రంప్ రాకపోయినా కేవలం హారిస్తో ఏబీసీ debate కొనసాగుతుందా అన్నది చూడాల్సి ఉంది. డెమోక్రాట్ల తరపున అధ్యక్షుడు బైడెన్కు బదులు harris అధ్యక్ష రేసులో అడుగుపెట్టినప్పటి నుంచి ఆమెతో డిబేట్కు ట్రంప్ వెనక ముందు అవుతున్నారు. తామిద్దరి గురించి అమెరికన్లకు ఇప్పటికే అంత తెలుసంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. కానీ తనతో డిబేట్కు రావాల్సిందేనని harris పట్టుబడుతున్నారు. ఇదిలా ఉండగా సెప్టెంబర్ 4న ఫాక్స్ న్యూస్ ఛానల్లో డిబేట్లో పాల్గొందామంటూ ట్రంప్ చేసిన ప్రతిపాదనను kamala harris తిరస్కరించారు. జో బైడెన్ డెమోక్రాట్ల అభ్యర్థిగా ఉన్నప్పుడు కుదిరిన అంగీకారం ప్రకారమే సెప్టెంబర్ 10న ఏబీసీ న్యూస్ ఆతిథ్యంలో debate జరుపుదామని ఆయనకు తేల్చి చెప్పారు. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే అని గతంలో అన్న వ్యక్తి ఇప్పుడు నిర్దిష్ట తేదీన నిర్దిష్ట సురక్షిత ప్రాంతంలో అని ప్రతిపాదిస్తుండడం విచిత్రంగా అనిపిస్తోందని kamala harris అన్నారు. కొత్త ప్రతిపాదన తనకు అంగీకారం కాదని సెప్టెంబర్ 10న డిబేట్లో పాల్గొనేందుకు ట్రంప్ ముందుగా అంగీకరించారన్నారు. తాను అదే తేదీన వస్తానని harris ఎక్స్లో స్పష్టం చేశారు. ఈ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి ట్రంప్ జూన్లో సిఎన్ఎన్ ఆతిథ్యంలో బైడెన్తో తొలి డిబేట్లో పాల్గొన్నారు. సెప్టెంబర్ 10న ఏబీసీ న్యూస్ నిర్వహణలో రెండో డిబేట్లో పాల్గొనాలని వారిద్దరూ అంగీకారం కుదుర్చుకున్నారు. అనూహ్య పరిస్థితుల్లో బైడెన్ స్థానంలో డెమోక్రాట్ల అభ్యర్థిగా harris తెరమీదకు రావడంతో సెప్టెంబర్ 4న ఫాక్స్ న్యూస్ ఛానల్ నిర్వహణలో డిబేట్లో పాల్గొందామని ట్రంప్ తాజాగా ప్రతిపాదించారు. అయితే బైడెన్ స్థానంలో kamala harris రావడంతో ట్రంప్ భయపడుతున్నారని ఆమె వర్గం భావిస్తోంది. ఇప్పటికే కమలా హారిస్కు మద్దతు పెరుగుతుండటంతో బైడెన్ జాతి వివక్ష వ్యాఖ్యలు చేశారు. kamala harris భారతీయురాలా లేక నల్లజాతీయురాలా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉండగా అధ్యక్ష ఎన్నికల బరిలో దిగినప్పటి నుంచి కమలా హారిస్కు ప్రజల నుంచి మద్దతు బాగా వస్తోంది. ఆమె సభలకు జనం భారీగా హాజరవుతున్నారు. విరాళాలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. అయితే రానున్న వారం రోజులు ఆమెకు చాలా కీలకంగా మారనున్నాయి. ఎన్నికల ప్రచారంలో ఇంకా జోరు పెంచాల్సి ఉండడంతో పాటు ఉపాధ్యక్ష అభ్యర్థిని మంగళవారంలోగా ఎంచుకోవాల్సి ఉంది. నలుగురు గవర్నర్లు, ఓ సెనేటర్, ఓ కేబినెట్ అధికారితో కూడిన ఆరుగురు కీలక వ్యక్తుల జాబితాలో నుంచి harris తన నెంబర్ 2 ఎంచుకోవాల్సి ఉంది. దీంతో ఇప్పుడు ఆమె ఆచితూచి అడుగులు వేస్తున్నారు.